Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారితో కలిసి మరియు అన్ని డిపార్ట్మెంట్ల హెడ్స్, ఈ గారు అండ్ ఈ డివిజన్లకు సంబంధించిన ఏఈ, ఎస్ఐలు, ఇతర సిబ్బందితోటి కలిసి ముప్పై ఐదు ముప్పై ఆరు డివిజన్ పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ప్రజల సమస్యలు తెలుసుకొనటానికి, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏమన్నా ఉంటే తెలుసుకోవడానికి ఈ పర్యటన జరిగింది ఈ రెండు డివిజన్లలో. ముఖ్యంగా ఇక్కడ మేజర్గా సమస్య ఏంటిదంటే, పాత టౌన్ కావడం వల్ల, సిటీ కావడం వల్ల ఏరియా డ్రైనేజెస్ కొద్ది ప్రాబ్లం ఉంది, మరియు వాటరు సఫిషియంట్ వాటర్ ఉంది. ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు కొద్దిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కమిషనర్ గారు దాన్ని చూడడం జరిగింది. ముఖ్యంగా ఈ రెండు డివిజన్లలో స్పెషల్ టీమ్ తోటి రెండు టీ రెండు డివిజన్లు కూడా స్పెషల్ టీమ్ తోటి ఒక మాస్ క్లీనింగ్ చేయడం వారు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఏదన్నా కానీ పార్కులు, ముప్పై ఐదు డివిజన్ల పార్కు, ముప్పై ఆరో డివిజన్లో కూడా పార్కు చూడడం జరిగింది. వాటిని డెవలప్ చేయడానికి కమిషనర్ గారు దానికి ఒప్పుకోవడం జరిగింది. దాంతోపాటు ఏదన్నా సమస్యలు ఇక్కడ ఉన్న అన్ని సమస్యలు కూడా తీర్చడానికి వారి దృష్టికి వచ్చింది. వాళ్ళు తీర్చడానికి they are ready to.
జై శ్రీరామ్. ఈరోజు ఇందూర్ నగరంలో ముప్పై ఏడవ డివిజన్లో పురాతనమైన రేణుక ఎల్లమ్మ ఆలయము, రేణుక ఎల్లమ్మ ఆలయంలో ఈరోజు కళ్యాణ మహోత్సవము, హోమము ప్రొద్దున్నుండి అమ్మవారికి అభిషేకము, అలంకారము, కళ్యాణము, హోమము అంగరంగ వైభవంగా ఒగ్గు కళాకారులు సిద్దిపేట నుండి రావడము. ఈరోజు ఈ ముప్పై ఏడు డివిజన్ ఈ సోదర సోదరులందరికీ కూడా వారి కుటుంబ సభ్యులందరికీ ఒక పండుగ. ఈ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వాదంతో తెలంగాణలో అనేక అమ్మవార్లు, పోచమ్మ, నల్లపోచమ్మ, రేణుకమ్మ, ఇలా ఈ శక్తి స్వరూపిణి. అమ్మవారి ఆశీర్వాదము ప్రతి ఒక్కరి పైన ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ మరొక్కసారి శుభ సందర్భంగా ఈ రేణుక ఎల్లమ్మ ఆలయ ఇంత వైభవంగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకు, స్థానిక బీజేపీ నాయకులు ముత్యాలు మాజీ కార్పొరేటరు మరియు సీను టెంట్ సీను బొట్టు వెంకటేష్ గారికి, ఈ కమిటీ సభ్యులు సత్యనారాయణ గౌడ్ గారికి, భీమన్న గారికి మరియు అనేక మంది నాయకులతో పాటు కార్యకర్తలు మరియు భక్తులందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు.